దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఇదనం పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి చక్కని సమయంలో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానం పొందుకోవడానికి మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు నాయన మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 26వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దావీదు భక్తుడు పలుకుతున్నటువంటి మాటలు. ఆయన అంటూ ఉన్నాడు, నేను ఏమీ సందేహపడకుండా నీ యందు నేను నమ్మికించి ఉన్నాను. దావీదు జీవితంలో సందేహమునకు తావు లేదు. దావీదు జీవితంలో ఒక గొప్ప విశ్వాసం, నేను ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, నేను దేవుని దగ్గరికి వెళితే, దేవుని సహాయం అడిగితే, దేవుని పాదాలు పట్టుకుంటే, నేను ఏ క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన నాకు సహాయం చేస్తాడు అన్నటువంటి నమ్మకం దావీదు జీవితంలో మనం చూడగలం. శత్రువులు ఎంతమంది దావీదును చుట్టుముట్టినప్పటికీ కూడా, మరణమే తన ఎదురుగా ఉన్నప్పటికీ కూడా దావీదుకు ఒక నమ్మకం, ఆ యొక్క సమస్య నుండి కూడా, ఆ పరిస్థితి నుండి దేవుడు నన్ను తప్పించగలడు అన్నటువంటి ఒక నమ్మకం. ఈరోజు దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అనేకమైనటువంటి సమస్యలు గుండా మనం వెళుతూ ఉండవచ్చు. కష్టాలు, బాధలు, ఇబ్బందులు మన జీవితంలో ఉంటూ ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ యొక్క పరిస్థితి నుండి దేవుడు నాకు సహాయం చేస్తాడన్నటువంటి నమ్మకము మన జీవితంలో ఉండాలి. చాలా సమయాలలో దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభువుని కొన్ని విషయాలు అడుగుతూ ఉంటాం. కానీ మన జీవితంలో కూడా ఒక సందేహం, ఈ కార్యం నా జీవితంలో జరుగుతుందా, దేవుడు చేస్తాడా, డాక్టర్సే ఇది జరగదని చెప్పాడు, ఇది అసాధ్యం అన్నారు, మందుల ద్వారా ఇది జరగదు అని చెప్పారు. ప్రార్థన చేస్తే జరుగుతుందా? ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడా అన్నటువంటి ఒక సందేహం మనలో చాలా మందిలో ఉంటూ ఉండవచ్చు. చాలా సమయాలలో మనుషుల యొక్క మాటల మీద మనము దేవుని పట్ల డిపెండ్ అవుతూ నమ్ముతూ ఉంటాం. దేవుని మీద మనం డిపెండ్ అవ్వం. దేవుని కార్యాలయందు మనము నమ్మకము ఉంచం. ఒకరోజు పాస్టర్ గారు సంఘంలో ప్రసంగం చేస్తూ ఆయన అన్నాడంట, దేవుని మీద మనం విశ్వాసం ఉంచి ఏది అడిగినా ఆయన చేస్తాడు. కొండను చూచి వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోతుంది. దేవుడు అంత గొప్ప కార్యం చేస్తాడు. ఆయనను నమ్ముకోండి, ఆయనకు ప్రార్థన చేయండి, దేవుని కార్యం చేస్తాడు అని పాస్టర్ గారు బోధించాడంట. ఆ సంఘంలో ఒక స్త్రీ ఇంటికి వెళ్ళి వారి ఇంటి పక్కనే చిన్న కొండ ఉందంట. ఈరోజు పాస్టర్ గారు ప్రసంగం చెప్పాడు కదా, ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది కదా, పాస్టర్ గారు చెప్పాడు కాబట్టి ఈరోజు ప్రార్థన చేద్దాం, నిజంగా ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడుతుందో లేదో చూద్దామని ఆమె మోకరించి ప్రార్థన చేస్తూ ఉందంట. ఆమె కొన్ని గంటలు అలా ప్రార్థన చేస్తూ మధ్య మధ్యలో వస్తూ కిటికీ తీసి చూస్తూ ఉందంట, కొండ వెళ్ళి పడిందో లేదో అని. దేవుని బిడ్డలారా, చాలా సమయం ప్రార్థన చేశాక ప్రార్థన ముగించుకొని ఆమె అనుకుందంట, నాకు అప్పుడే తెలుసు ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడదని నాకు తెలుసు, ఎలా పడుతుంది కొండ అని అనుకుందంట. చూసారా, ప్రార్థన ప్రారంభం చేసినప్పుడే ఆమెలో ఏముందంటే ఒక సందేహం, ఒక అవిశ్వాసం. ఇది పడదని తెలుసు, కానీ పాస్టర్ గారు చెప్పారు కదా, ఒకసారి ట్రై చేద్దామని ఆమె ప్రార్థన చేసింది. ఈరోజు మన ప్రార్థన అలా ఉండకూడదు. ఈరోజు మన యొక్క విశ్వాసం, మన భక్తి అలా ఉండకూడదు. అందుకే శిష్యులతో యేసు ప్రభువారు ఒక మాట చెప్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మార్కు సువార్త 11వ అధ్యాయము 23, 24 వచనములు. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచూ ఉన్నాను. తన శిష్యులతో దేవుడు చెప్తున్నాడు. అంజూరపు చెట్టును చూచి ఆయన శపించినప్పుడు ఎండిపోయింది. ఆ కార్యం చూసి శిష్యులు ఆశ్చర్యపోతున్నారు. ప్రభు అన్నారు, మీరు కూడా సందేహపడకుండా విశ్వాసముతో మీరు అడిగితే నమ్మితే మీ జీవితంలో కూడా కార్యాలు జరుగుతాయని దేవుడు తెలియజేశాడు. ఈరోజు మనము కూడా ప్రభుని మనం అడుగుతూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఒక సందేహము లేకుండా ఒక విశ్వాసముతో ప్రభుని అడిగినప్పుడు, ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, ప్రభుని నమ్ముకున్నప్పుడు, ఇంతవరకు గర్భఫలం పొందుకోలేకపోయారు.
వివాహాలు జరగలేదు, మంచి ఉద్యోగం రాలేదు, మీరు అనుకున్న కార్యాలు జరగలేదు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా నమ్మండి, ఇప్పటి వరకు, ఈ రోజు వరకు, ఈ సమయం వరకు జరగలేదు. కానీ ఈ వాగ్దానం వింటున్నప్పుడు మీరు నమ్మగలిగితే ఖచ్చితంగా ఈ దినం మీ దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తారు. భక్తుడు అంటున్నాడు, ఏమీ సందేహింపక యెహోవాయందు నేను నమ్మిక ఎంచి ఉన్నాను. ఈరోజు అటువంటి నమ్మకమును, అటువంటి విశ్వాసమును పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని బలపరచును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈరోజు మా జీవితంలో, మా ప్రార్థనలో మేము ఏమైనా సందేహపడుతున్నామేమో, అవిశ్వాసముతో ఉన్నామేమో ప్రభువా, ఈరోజు మా యొక్క అవిశ్వాసమును, సందేహమును తొలగించి గట్టి నమ్మకమును, విశ్వాసమును మాకు అనుగ్రహించి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.